Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి మరియు వసు మనందరికీ బాగా సుపరిచితం కదా. అయితే ముఖేష్ గౌడ రిషి క్యారెక్టర్లో నటించాడు, రక్ష గౌడ వసుధర క్యారెక్టర్లో నటించింది. వీళ్ళిద్దరూ రిషి మరియు వసు క్యారెక్టర్లో నటించి అందరినీ బాగా మెప్పించారు. అయితే వసుధర సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తను డైలీ లైఫ్లో ఏం చేస్తుంది ఏంటి ప్రతి ఒక్కటి కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో అయితే షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే ఈరోజు కూడా వసుధర కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నారు, వాటి గురించి మాట్లాడదాము. Yes love story between the sun and the sea అంటూ వసు అయితే పెట్టడం జరిగిందనమాట. అంటే లవ్ స్టోరీ అనేది సన్ అండ్ సీ మధ్యలో ఉంటుంది అంటూ చెప్పకనే చెప్పింది వసుధర. అయితే వసు దీంతో పాటు ఇంకొక ఫోటోని కూడా షేర్ చేసుకున్నారు. వసుధరకి ఒక బ్రదర్ ఉన్న విషయం తెలుసు. అయితే బ్రదర్ అంటే తమ్ముడు అనమాట. సో వసుధర తన తమ్ముడితో ఉన్న ఫోటోని గిబ్లీ స్టైల్, గిబ్లీ ఆర్ట్లో క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఫోటోని కూడా వసు తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అంతేకాకుండా వసుధర అప్పుడప్పుడు తీసుకుంటారు కదా కొన్ని క్యూట్ ఫొటోస్ అన్నీ కూడా ఒక ఆల్బమ్లా క్రియేట్ చేసి అందులో ఒక 9-10 ఫొటోస్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని ఒకే ఫ్రేమ్లో పెట్టేసి ఒక ఫోటోలా క్రియేట్ చేసిందనమాట. అది కూడా వసు తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. నాకు తెలిసి ఈ ఫొటోస్ అన్ని ఫ్యాన్సే క్రియేట్ చేసి ఉంటారు. ఎందుకంటే ఫ్యాన్స్ సీరియల్ అయిపోయి చాలా రోజులు అవుతున్నా కూడా వీళ్ళని, వీళ్ళ ఫొటోస్ని, వీళ్ళ క్యారెక్టర్స్ని అయితే మర్చిపోవట్లేదు. ఆ క్యారెక్టర్స్ నుంచి అయితే ఇంకా బయటకు రావట్లేదు. అయితే ఈ 3 ఫొటోస్ ఈరోజు షేర్ చేసుకునే ఫొటోస్ అన్నీ కూడా ఫ్యాన్స్ క్రియేట్ చేసి ఉంటారు. అవి నచ్చి వసు తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నట్టుంది. ఆ ఫొటోస్ని నేను కూడా యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే షేర్ చేయండి.